హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అయితే నేను బ్లౌజెస్ స్టిచ్ చేస్తాను కదా, మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే కటింగ్ వీడియో అనేది చూపించండి అని చాలా రోజులు అడుగుతున్నారు. నాకైతే ఈరోజు కుదిరింది ఫ్రెండ్స్. నా మెథడ్లో చాలా అంటే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు blouse cutting అనేది. మేమైతే ఫస్ట్ పేపర్తో కటింగ్ నేర్చుకున్నాం, ఆ తర్వాత మేము క్లాత్తో అనేది కటింగ్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైతే ఈ కటింగ్ అనేది నేను స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు పెట్టమంటే పెడతాను, ఓకేనా. ఇంకా
నేనైతే లైనింగ్ జాకెట్ని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చి జాకెట్ పీస్ అనమాట. ఇది వచ్చి లైనింగ్ పీసు. ఇవి అంచులు ఉంటాయి కదా, వీటినైతే ఒక సైడ్కి తీసుకోవాలి, ఈ వీటిని కిందకి తీసుకోవాలి. ఈ అంచులు అనేది మనకు నేరుగా తీసుకోవాలి. అయితే బ్లౌజ్కి ఎంత నడుం లూజ్ ఉందో చూసుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే
ఫస్ట్ మనము ఆల్తీ బ్లౌజ్కి లూజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం రైట్ సైడ్ అయితే చాలామంది, మేమైతే రైట్ సైడే పెడతాం అనమాట హూక్స్లు, కొంతమంది లెఫ్ట్ సైడ్ పెడతారు. హూక్స్లు ఏ పక్క ఉన్నాయో ఆ పక్క లూజ్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే టేప్తో చంక ఉంది కదా, చంక దగ్గరికి అయితే పెట్టుకోండి మీరు ఎంత లూజ్ వచ్చిందో. దీనికైతే 8.75 వచ్చింది ఫ్రెండ్స్ లూజ్ అనేది. దీనికి ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రాగా మనము పెట్టుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ కోసం. కాబట్టి 8.75 అంటే 10, 8, 8.5, 9.5, 9.75 తీసుకుంటానా. ఇక నేనైతే 8.75 వచ్చింది కదా, 11 ఇంచులు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 10 ముక్కాలన్నా 11 అన్నా తీసుకోవచ్చు. 11 ఇంచులు తీసుకుంటానా ఖర్చుతో కలిపి అయితే లూజు. ఇక ఈ అంచులు ఒక సైడ్కి తీసుకోవాలన్నాం కదా, ఇంకా ఇదైతే ఇక్కడికి కటింగ్ చేసుకునేది మనం, ఎందుకంటే అది హ్యాండ్కి పనికొస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ప్రతి ఒక్క పార్ట్ అనేది మిస్ అవ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి మిస్ అయినా సరే మన బ్లౌజ్ కుట్టాలంటే మనకు కష్టమైపోతుంది. ఇదిగోండి, ఇది అనేది మనకి హ్యాండ్కి పనికొస్తుంది. హ్యాండ్ కటింగ్ అనేది మనం చూద్దాం మనం ఫస్ట్ జాకెట్ చూసేసిన తర్వాత, ఓకేనా. ఇక ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఇటు సైడు మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాము. 1.5 ఇంచులు అనేది ఇదిగోండి ఫ్రెండ్స్, 1.5 ఇంచులు తీసుకుంటాను నేను కింద మడతలోకి. 1.5 ఇంచులు తీసుకున్న తర్వాత బ్లౌజ్ ఉంది కదా, ఆల్తీ బ్లౌజు వెనకాల పొడవు అనేది ఎంత ఉందో మనం చూసుకోవాలి. ఇదిగోండి, వెనక డాట్ ఉంది కదా, డాట్ కా నుంచి పైన షోల్డర్ ఉంది కదా, షోల్డర్ని మధ్యలో పట్టుకోవాలన్నమాట. మధ్యలో పట్టుకొని ఇక్కడ మనం 1.5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. కింద ఏం ఖర్చులు కుదలబలే, ఎందుకంటే 1.5 ఇంచు మడతలో పోతుంది కాబట్టి. ఇక్కడ నుంచి ఇక ఈ పైకి షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కాడ నుంచి ఇక్కడ ఒక కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచు, అలవాటు అయిన వాళ్ళైతే ఒక కాలు ఇంచు అనమాట. నేనైతే ఒక కాలు ఇంచు తీసుకుంటాను, హాఫ్ ఇంచు తీసుకోండి ఫ్రెండ్స్ మీరైతే. ఇదిగోండి, తీసుకున్న తర్వాత ఈ రెండు జాయింట్లు ఉన్నాయి కదా, వీటిని ఒక సైడ్కి పట్టుకున్నామంటే మిడిల్లోకి వస్తుంది కదా, ఇది నడుము పొడవు అనేది. ఇదిగోండి ఈ కింద నుంచి ఈ పైకి పెట్టాం కదా, ఇక్కడ కొద్దిగా పైన ఒక కాలు ఇంచు ఎగస్ట్రాగా తీసుకుంటున్నాను ఖర్చులోకి. తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనం వెనకాల మెడ అనేది పెట్టుకుందాం. లావుగా ఉండే వాళ్ళకైతే 2.5 ఇంచులు తీసుకోవాలి ఫ్రెండ్స్, సన్నగా ఉండే వాళ్ళకైతే 2 ఇంచులు అయితే 2.25 ఇంచులు అయితే సరిపోతుంది మనకి షోల్డర్ అనేది. నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. పైనుంచి కింద దాకా 2.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఒక బాక్స్ అనేది వేసుకోవాలి స్కేల్తో. నేనైతే చేత్తోనే వేసుకునేస్తాను, అలవాటు అయిపోయింది అనమాట అలా. ఒకవేళ డీప్గా నెక్ కావాలంటే ఇక్కడ కింద వచ్చేసి 3 ఇంచులకి పెట్టుకొని, ఇక్కడ నుంచి 3 ఇంచులు పెట్టుకొని, ఇక్కడ నుంచి ఒక బాక్స్ వేసుకొని డీప్గా ఇలా రౌండ్గా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. డీప్గా ఏం అవసరం లేదు కాబట్టి నేనైతే 2.5 ఇంచులకి బాక్స్ అనేది వేసుకొని ఇక్కడ నుంచి ఈ మూల నుంచి 1 ఇంచుకి ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మార్కు, ఈ మూల నుంచి పైకి ఒక ఇంచుకి, ఇటు సైడ్ 1 ఇంచుకి తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ రౌండ్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకోవాలన్నమాట. ఇది మళ్ళీ కట్ చేసుకున్నాము. ఇక్కడికి మడత పెట్టుకునేస్తాను. పొడవు అనేది ఎంత వచ్చిందో చూపిస్తాను నేను మీకు. 14 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ఒక ఐడియా కోసం నేనైతే చెక్ చేసుకుంటా ఎంత వచ్చింది అనేది. 14.5 ఇంచులు వచ్చింది కదా పొడవు. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా మనం పెట్టుకున్నాము, ఇక్కడికి మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత ఇక ఇప్పుడు చూడండి ముందర పార్ట్ అనమాట మనం ఇప్పుడు తీసుకుంటున్నది. వెనకాల 1.5 ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 2 ఇంచులకి అయితే ఇదిగోండి ఇక్కడికి ఉంది. 2 ఇంచులకైతే పైన ఒక మార్క్ చేసుకోండి, ఎందుకంటే ఇది పొడవు అన్నమాట. ఒకసారి మీరు జాకెట్తో పొడవు ఎంత ఉందో చూసుకోవడానికి ముందర రైట్ సైడు ఈ షోల్డర్ కాడ నుంచి ఇక్కడ ఒక డాట్ ఉంది కదా, కింద డాట్ కాడికి పెట్టుకున్నారంటే సరిపోతుంది మీకు. చూడండి నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఒక కాలు ఇంచు వదలాలి, ఇక్కడ ఒక కాలు ఇంచు వదలాలన్నమాట. వదిలామంటే సరిపోతుంది పొడవు అనేది. 12 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. ఇలాగే పొడుగుకు మనం మార్క్ చేసుకొని స్కేల్తో గీసుకునేయాలి. ఇలా గీసుకునేసిన తర్వాత ఇక్కడ క్రాస్ తీసుకోవడం కోసం ఇటు సైడ్ వచ్చేసి ఈ గీత మీద 2 ఇంచులు తీసుకుంటాను, 2 ఇంచెస్. ఇటు సైడ్ వచ్చేసి 1.5 ఇంచ్ తీసుకుంటాను. తర్వాత దీనికి ఒక గీత గీసుకునేయాలి.
ఇలా గీసుకునేసిన తర్వాత హూక్స్ పట్టీ ఉంది కదా ఫ్రెండ్స్, హూక్స్ పట్టీలో ఈ క్రాస్ బెల్ట్కి ఇక్కడ ఒక జాయింట్ వచ్చింది కదా, దాని కిందకి కొద్దిగా వదిలేసి ఇక్కడ నుంచి ఈ పైన కూడా కొంచెం వదలాలన్నమాట. ఇలా ఇకొచ్చి ఈ చంకలో చూడండి ఫ్రెండ్స్, చంకలో అనేది కింద క్రాస్ బెల్ట్ కాడ కొద్దిగా కాలించి కిందకి పట్టుకోవాలి. ఈ పైన ఒక కాలించు క్రాస్ బెల్ట్ కాడ ఒక కాలించు పట్టుకోవాలి. ఇక్కడ అనమాట నార్మల్గా కుట్లు ఉండేది ఇక్కడికి కాలించు కిందకి పట్టుకోవాలి ఖర్చులోకి. ఈ పైన కాలించు ఇక్కడికి స్టిచ్చెస్ అనేది పైన ఒక కాలించు పట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ అనేది ఎంత ఉంటుందంటే 2.5 ఇంచులు తీసుకున్నాను కదా ఫ్రెండ్స్ నేను. ఇదిగోండి 2.5 ఇంచులకి ఒక మార్కు, ఆ తర్వాత 5.5 ఇంచులకి ఒక మార్కు. నార్మల్గా నేనైతే బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాం. బ్లౌజ్కి కూడా సరిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇటు సైడ్ ఒక కాలించు, అటు సైడ్ ఒక కాలించు, షోల్డర్కి అటు సైడ్ ఒక కాలించు వదులుకోవాలి. ఇక మనం షేప్ అనేది తీసుకుందాము. 5.5 ఇంచులకి ఇక్కడ ఎంత వచ్చింది ఫ్రెండ్స్, 5.5, 5.5 పెట్టుకుంటానా నేను. ఇక్కడ మనం ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి 5.5 ఇంచులకి ఒక మార్క్ అనమాట, ఒక గీత గీసుకునేయాలి ఒక బాక్స్ లాగా. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక బాక్స్ తీసుకుందాం. ముందర మెడ వస్తుంది కదా అదనమాట. ఇది 2.5 ఇంచులకి, 2.5 ఇంచులకి ఇది ఒక బాక్స్ ఫ్రెండ్స్. అయిపోయిందా? అయిపోయిన తర్వాత ఈ మూల నుంచి ఇదిగోండి ఈ మూల నుంచి 1.5 ఇంచుకి ఒక మార్కు, ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి ఒక మార్కు. డీప్ నెక్ కావాలంటే 1 ఇంచుకి తీసుకోవచ్చు, వద్దనుకుంటే 1.5 ఇంచులు పెట్టుకోవచ్చు. ఇక ఈ రెండింటిని డాట్లను కలిపేశారంటే రౌండ్ అనేది వచ్చేస్తుంది. మీ ముందర మెడ ఆల్తీ బ్లౌజ్ ప్రకారం వచ్చిందా లేదా అనేది ఎలా చూసుకోవాలంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ షోల్డర్ కాడ ఇది కుట్టు కాలించి వదిలాను. ఆ తర్వాత ఒక రవ్వ ఇటు సైడ్కే పెట్టుకున్నా, ఎందుకంటే కుట్టులోకి వస్తుంది కదా. ఇదిగోండి నాకైతే కరెక్ట్గా సరిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇకైతే చంకలో వచ్చేసి రౌండ్ ఎలా తీసుకోవాలంటే 2.5 ఇంచులకి ఒకటి, 2 ఇంచులకి ఒకటి. ఇక్కడ నుంచి ఇదిగోండి 2.5 ఇంచులకి ఒక మార్కు, 2 ఇంచులకి ఒక మార్క్ అనమాట. అలా ఇటు సైడ్ ఇటు సైడ్ తీసుకోవాలి. తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూల నుంచి 1.5 ఇంచులకి ఒక మార్కు, 1 ఇంచుకి ఒక మార్కు తీసుకొని ఈ 2.5 ఇంచుల నుంచి 1 ఇంచుకి 1.5 ఇంచుకి తీసాం కదా ఒక డాటు, దీన్ని దీన్ని కలుపుకోవాలన్నమాట. తర్వాత ఈ 2 ఇంచుల నుంచి 1 ఇంచుకి ఈ 2 ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ గ్యాప్ వస్తుంది. మనం క్రాస్ తీసుకున్నామంటే మనకి చంకలో ముడత అనేది రాదు ఫ్రెండ్స్, అంతే.
ఇంకా కట్ చేసుకునేద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకుందాం. ఇది ఎంత ఉందో ఒక్కసారి, 3.5 ఇంచులు ఉంది. ఈ క్రాస్ బెల్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఫస్ట్ దీన్ని కట్ చేసుకునేస్తాను నేనైతే. ఇదిగోండి, పైకి కాదు ఒక రవ్వ కిందకే కట్ చేసుకోవాలి మనం. క్లాత్ ఒకవేళ కిందకి ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ ఖచ్చితంగా నేనైతే దాని మీద కట్ చేసుకుంటాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే కొద్దిగా మనం గీత గీసిన దాన్ని కిందకే కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక డాట్ పెట్టుకునేద్దాం, ఎందుకంటే మళ్ళీ కుట్టుకునేటప్పుడు మనకి నీట్గా వస్తుందన్నమాట ఫినిషింగ్ అనేది. ఆ తర్వాత ఈ చంక ఉంది కదా, ఈ చంక పార్ట్ని మనం కట్ చేసుకునేద్దాం. ఇదిగోండి, కిందది కట్ చేయకూడదు ఫ్రెండ్స్, పైనది కట్ చేసుకోవాలన్నమాట. పైన గీసున్నాం కదా గీత, దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా దీని మీద కట్ చేసుకున్న తర్వాత దీన్ని తర్వాత లాస్ట్లో కట్ చేసుకోవాలి, నేను చెప్తాను మీకు. మెడ పీస్ని చూడండి, మెడ పీస్ని కట్ చేస్తాను. మెడ పీస్ని కట్ ముందర ఒకటే లేయర్ కట్ చేయాలి ఫ్రెండ్స్, కిందది కానీ కట్ చేయబోతారు, అది డీప్ నెక్ వస్తుంది కదా, కాబట్టి దీన్ని ఓపెన్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసుకునేసిన తర్వాత దీన్ని అలా సైడ్కి పెట్టుకునేసి ఇప్పుడు దీన్ని బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ సరిపోయిందా లేదా చూసుకున్నారా ఫ్రెండ్స్? ఒకసారి చూసుకోవాలన్నమాట. మనం పెట్టిన ఆల్తికి ఇది ఒకటే వచ్చిందా లేదా అనేది చూడండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్, ఎక్కువ రాలా తక్కువ రాలా, కరెక్ట్గా వచ్చిందనమాట. ఇక దీని మీద కట్ చేసుకునేద్దాం. కొంతమంది డీప్ నెక్ అడుగుతుంటారనమాట, కాబట్టి నేను అప్పుడు ఏం చేస్తానంటే కొంచెం డీప్గా కట్ చేసుకుంటాం. ఇలా అయిపోయిన తర్వాత ఇక ఈ జాయింట్ ఉంది కదా, దీనికి కూడా కట్ చేసుకునేద్దాం. కట్ చేసుకునేసామంటే ముందర పార్ట్ సపరేట్గా, వెనకాల పార్ట్ సపరేట్గా అనేది వస్తుంది మనకి. ఇదిగోండి, ఇది ముందర పార్టు, ఇది వెనకాల పార్ట్ అనమాట. ఇక మనం ఇక్కడ క్రాస్ తీసుకోవాలి చంకలో. ఇదిగోండి, దీని వరకే తీసుకోవాలి, వెనకాల పార్ట్కి తీయకూడదు, ముందు పార్ట్కే తీసుకోవాలన్నమాట. నేను అలా గుర్తు పెట్టుకుంటాను అనమాట, ఏది లో పక్క పై పక్క అనేది. ఇంకా ఇది పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసుకుందాం. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఈ చంకలో భాగము, ఈ క్రాస్ పట్టి ఉంది కదా, వీటితోనే సరిపోతుందన్నమాట. ఇదిగోండి, 3.5 ఇంచులు కదా మనకు వచ్చింది, ఇదైతే సరిపోలేదు, దీన్ని తీసుకున్నాం.
3.5 ఇంచులు, 3.5 ఇంచులకి ఒక డాటు, ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులకి ఒక డాట్. 2.5 ఇంచులు వచ్చింది కదా మనకి, ఇక్కడ చూసుకోవాలన్నమాట. 2 ఇంచులు వచ్చింది, ఖర్చులకి ఒక హాఫ్ ఇంచు. ఇది వచ్చేసి మీరు ఆల్ది బ్లౌజ్ ప్రకారం తీసుకోవాలంటే దీని నుంచే పెట్టుకోండి. ఇదిగోండి 3 ఇంచులకు వచ్చింది. క్రాస్ బెల్ట్ చూడండి 3 ఇంచులు వచ్చింది కదా. ఇంకా పైన ఒక కాలు ఇంచు, కింద ఒక కాలు ఇంచుకి 3.5 ఇంచులు తీసుకుంటాను నేను. తర్వాత ఇక్కడ వచ్చేసి 2.75 ఇంచులు వచ్చింది కాబట్టి 2.75 ఇంచులు అయితే తీసుకుంటాను నేను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 2 ముక్కాలు, ఇక్కడ వచ్చేసి 3.5. ఇక దీన్ని ఇలా కొంచెం కొంచెంగా షేప్ అనేది మనం రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా రావాలి. ఇక్కడ 2 ముక్కలు, ఇక్కడ 3.5. అదే ఆల్ది బ్లౌజ్ ప్రకారం తీసుకున్నాను అనమాట. ఇక దీన్ని దీనిపైనే కట్ చేసుకునేద్దాం. ఈ పొడవు ఎంత ఉందనేది ఇది ఉంది కదా ఆల్తీ బ్లౌజు, దీన్ని పెట్టుకున్నామంటే మనకి సరిపోతుంది. ఇదిగోండి ఇంత వచ్చిందనమాట లూజు. దాన్ని కొంచెం ఎగస్ట్రాగానే పెట్టుకున్నాం, చాలకపోతే మళ్ళీ జాయింట్ ఎందుకు. ఇప్పుడు కొద్దిగా ఇంకా ఈ ఎగస్ట్రా అనేది కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత ఇదైతే 2 లేయర్స్లో ఉందన్నమాట. ఇక ఇంకొక 2 లేయర్స్ కావాలి కదా మనకి ఇంకో సైడ్కి, దీన్ని తీసేసుకుంటాను నేను. ఇదిగోండి దీని మీద అలాగే పెట్టేసి ఈ ఎగస్ట్రాగా ఈ కొంచెం ఉండేదైతే కట్ చేసి ఇదైతే సరిపోతుంది. ఇక ఇది ఉంది కదా, ఇది వచ్చేసి నాకు ఊక్స్ పట్టీకి సరిపోతుంది అనమాట. ఇదిగోండి పైన కొంచెం కింద కొంచెం కట్ చేసి ఇదిగోండి ఊక్స్ పట్టీ ఉంది కదా, ఊక్స్ పట్టీని ఇదిగోండి మిడిల్లో పెట్టేసి పైన ఒక కాలించు కింద ఒక కాలించు వదిలామంటే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇది 2 ఇంచులు ఉండాలన్నమాట. ఊక్స్ పట్టీ అనేది 2 ఇంచెస్ ఉండాలి. ఇదిగోండి 2 ఇంచెస్, 2.5 ఉంది. ఈ ఎక్స్ట్రా పీస్ అనేది నేను కట్ చేస్తా. 2 లేదా 2.5 అలా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే 2 ఇంచెస్. ఇదిగోండి వచ్చింది కదా. ఇక మనం హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్ అనేది ఇలా 4 మడతలు, ఫస్ట్ ఇది ఇదిగోండి 2 మడతలు, ఆ తర్వాత దీన్ని ఇంకో మడత, 4 మడతలు అయిందనమాట. ఇప్పుడు ఇక్కడ అనేది 1 ఇంచు నేను మడతలోకి పెట్టుకుంటాను. కొంతమంది ఏంటంటే లైనింగ్ బ్లౌజులకి ఉల్టా చేస్తారు, ఇక్కడ కాలు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కొంతమంది 1 ఇంచు తీసుకుంటారు, నేను 1 ఇంచు తీసుకుంటాను ఫ్రెండ్స్. ఆ తర్వాత రైట్ సైడే తీసుకోవాలి మనం హ్యాండ్ కూడా, అప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి హ్యాండ్ అనేది మనం నీట్గా దీనిపైన పెట్టుకునేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకొని ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ అన్న ఒక కాలు ఇంచ్ అన్న ఎక్స్ట్రా. ఆ తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్గా పెట్టుకొని ఇక్కడ ఒక ఫస్ట్ స్ట్రైట్గా తీసుకుందాం. ఎక్స్ట్రాగా ఇక్కడ మనం 2 ఇంచులు అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ క్లాత్ అనేది సరిపోలేదు. ఒక 1 మీటర్ క్లాత్ అయితే బాగా ఈజీగా సరిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇది వచ్చేసి 80 సెంటీమీటర్ లైనింగ్ అనమాట. కాబట్టి ఇది మనకి సరిపోలేదు. ఇక్కడ ఉంది కదా జాయింట్, దీనికి పైన ఒక 1/4 ఇంచుకు పైన ఒక చిన్న మార్క్ చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిందనమాట. మీకు ఇక్కడ క్లాత్ ఉంటే బాగా కనిపించుంటుంది. ఇక్కడికి వచ్చింది. అది ఎలా తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇదిగోండి, టేప్తో ఎలా తీసుకోవాలి. 5.75 ఇంచులు అయితే మనకి ఇది కాకుండా 5.75 ఇంచులు వచ్చింది పొడవు. ఇదిగోండి 5.75 ఉంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ 1 ఇంచుకి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రౌండ్గా అలా చిన్నగా రౌండ్గా అనేది షేప్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కరువు మనం తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక హాఫ్, ఇక్కడ 1 ఇంచ్ నుంచి ఒక 1/4 ఇంచ్ ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్గా వచ్చేయాలన్నమాట. ఇది ముందర భాగం వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మనకి ఖర్చు అనేది ఉండదు, ముడతలు అనేవి ఎక్కువగా రాదనమాట. బాగా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక టక్స్ పెట్టుకుంటాం మనం. పెట్టుకున్నామంటే మనకి ఇక్కడ జాయిన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 1 ఇంచ్ కూడా ఒక టక్ అనేది పెట్టుకునేద్దాం. ఈ లాస్ట్లో ఓపెన్ కాడ ఇక్కడ కానీ ఇద్దరు మళ్ళీ అక్కడ పెట్టుకోకూడదు, పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకునేసిన తర్వాత దీనికి అతికే ఫ్రెండ్స్, ఇక్కడ దాకా జాయింట్ వస్తుంది, ఇక్కడ దీనికి అతికేసుకోవాలి. దీన్ని ఓపెన్ చేసుకునేద్దాం. ఓపెన్ చేసుకునేసి 2 లేయర్స్ ఉంది కదా ఇది, అయితే ఈ ఖర్చు తీసిన దాన్ని ఒక సైడ్ కట్ చేసేద్దాం. కట్ చేసుకునేసామంటే మనకి మళ్ళీ నీట్గా వచ్చేస్తుంది. కరువు తీసుకున్న కాడ ఏంటంటే నేను చాక్ పీస్తో ఇలా గీత పెట్టుకునేస్తా. పెట్టేసిన తర్వాత పైన కట్ చేద్దాం. పెట్టుకోవాలి, ఓకేనా? ఇకైతే మనం జాకెట్ పీస్ మీద లైనింగ్ పెట్టి కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అంచులు అనేవి ఎట్ సైడ్ ఉంది, డిజైన్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. నేను అంచులు అయితే ఇటు సైడ్ పెట్టేశాను. ఇది నిలువుకు వస్తుంది అనమాట క్లాత్ అనేది. కింద అయితే కరెక్ట్గా పెట్టుకునేస్తాను. ఈ నడుము కూడా ఇక్కడికి, ఇది ఓపెన్ ఇటు సైడ్ ఉండాలి, క్లోజ్ అనేది ఇటు సైడ్ ఉండాలన్నమాట మడత అనేది. ఇలా పెట్టుకునేసిన తర్వాత ఇది పార్ట్ వెనక పార్ట్ ముందర పార్ట్ అనేది ఇలా పెట్టుకునేస్తాను. ఇదిగోండి, క్లాత్ వేస్ట్ కాకుండా ఇలా పెట్టుకునేస్తా. ఇలా పెట్టుకునేసి చాక్ పీస్తో మనం ఒక 1/4 ఇంచ్కి మార్క్ చేసుకునేయాలి.
ఇలా చుట్టూరు మార్క్ చేసుకునేసినామంటే కట్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి అయిపోయింది కదా, ఇక కట్ చేస్తాను. ఈజీ అన్నమాట. అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరికి అంత ఈజీగా ఉండదు ఫ్రెండ్స్. అలా 1-2 జాకెట్లు కట్ చేసామంటే ఆ తర్వాత ఈజీ అయిపోతుంది. విసుగు వచ్చేసి ఫస్ట్లోనే మొగ్గు చేయకూడదు, ఏదైనా సరే ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. ఇక ఇది నేను కట్ చేసుకునేసాను చూడండి ఫ్రెండ్స్ చుట్టూరు. ఇది ఓపెన్ చేసుకునేది, ఇటు సైడ్ ఓపెన్ చేసుకునేసి దీన్ని ఇంక ఇట్లా పెట్టుకునేద్దాం. దీంతో ఇంకా తర్వాత పని అనమాట కుట్టేటప్పుడు. ఇది కట్ చేసుకోబాకండి ఫ్రెండ్స్ మెడ అనేది, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. కట్ చేసేసామంటే కొంచెం కష్టంగా అవుతుంది అనమాట. మధ్యలో ఒక డాట్ పెట్టుకునేసి దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకునేద్దాం, ఓకేనా. ఇక ఈ భాగం ఉంది కదా, దీన్ని వచ్చేసి మనం ఈ అంచుల కాడ పట్టుకొని ఇలా 4 లేయర్స్గా ఇదిగోండి ఒక మడత ఇంకో మడత పెట్టుకునేస్తాను. ఇది జాయింట్ పడుతుందేమో, జాయింట్ పడకుండా ఏంటంటే డిజైన్ వస్తే తప్పనిసరిగా జాయింట్ వేసుకోవాలి. దీనికి ఏం డిజైన్ రాలా, సాదాగా ఉంది కాబట్టి నేను 2 లేయర్స్లో పెట్టుకునేసి క్లాత్ ఉంది కాబట్టి ఇలా పెట్టుకునేస్తాను. ఇదిగో ఇక్కడ ఒక 2 మనం అతుకు పడుతుంది కదా, ఈ జాకెట్ అతుకు లేక నేను ఎక్స్ట్రా చేస్తాను కదా ఫ్రెండ్స్. అయితే పైన ఒక డాట్ అనేది పెట్టుకునేద్దాము. మనం కునేటప్పుడు ఉంటుంది. ఇలా తీసుకొని ఇంకొకటి, ఇది 2 లేయర్స్ అనమాట. 4 లేయర్స్ అయితే ఒకసారి కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను 2 లేయర్స్ మీద కట్ చేస్తాను చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది మనకి. ఇది పక్కన పెట్టుకునేద్దాం. ఇప్పుడు మనం ఈ మిగిలిన క్లాత్లో క్రాస్ కటింగ్ ఉంది కదా, అదనేది మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి క్రాస్ బెల్ట్ని పెట్టి కట్ చేసుకునేద్దాం. ఇది శారీలో ఉండేది కొద్దిగా వచ్చిందనమాట, ఏం కాదులేండి, అది లో పక్క వేసుకునేద్దాం మనము, ఓకేనా. చుట్టూరు అనేది ఒక కాలించి మనం ఎక్స్ట్రాగా లైనింగ్ పీస్, జాకెట్ పీస్ అనేది ఎక్స్ట్రాగా వదులుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేసిన తర్వాత ఆ తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా.
ఇక మనం క్రాస్ కటింగ్ క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకునేసాం కదా. కాజా పట్టీకి ఇదిగోండి లైనింగ్ పైన చుట్టూరు ఒక 1/4 ఇంచు పెట్టి నేను కట్ చేసుకునేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇకైతే మనకి రెడీ అయిపోయింది అనమాట బ్లౌజు.
ఓకే ఫ్రెండ్స్, ఇలాగైతే కటింగ్ అనేది ఫినిష్ అయింది. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్ చేసుకోకుండా ఉంటే ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అర్థమైందా లేదా అని కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, tata friends.